బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మరి one lakh forty five thousand లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు, లక్ష అడుగుతున్నారు. మరి
అడుగు పద్ధతి మీనా ఏంది పది ఇంక వద్దుకో
నీవు మాట్లాడకట్లా దీనికి ఇది ఉంటే అది తక్కువ లేదా? సరే అవును సరే ఉంటే ఏమన్నా మళ్ళా
దుప్పాలి ఎద్దులు మళ్ళీ లక్ష నలభై ఐదు చెప్పిన,
ఏది కడగాలి? ఒకటి ముప్పై చెప్పి నలభై అంటావు.
ముప్పై ఎవరు చెప్పింది?
నలభై చెప్పుకోకొని మనం అనే
అంతే అంతే.
ఎంతనన్నా చెప్పండి, వాడు ఇచ్చేకాడికి ఇస్తాడు.
అడగాలి, అడుగు సరిగా అడిగా.
ఇంకా అడుగుతున్నావు నాయన.
నీవు తెలిసిన కూడా అట్లే అంటావు.
ఏమైంది కానీ మరి రిటర్న్ కొట్టుకుంటావనే కదా నేను కొరటు
పోకపోతే నేను రిటర్న్ పట్టుకుంటా పో నువ్వు. మళ్ళా
మనకి మా
ఏమైనా ఒకటి పోకపోయినా ట్రైన్ కొట్టి కొట్టుకొని పోతామని ధైర్యం.
లక్ష నలభై ఐదు చెప్పిన
లక్ష పది కడిగిన మళ్ళీ అంటే మళ్ళీ
బేరం పోక ఎవడని చెప్తే గుదమైందని పని లక్ష పదికి ఇస్తారు. ఎద్దులు ఏం ఆడుతుంది ఏం ఆడుతుంది ఇంకా నువ్వు సరిగా అడుగు.
మళ్ళీ తీస్తాం, అన్ని లక్షలు కొనుక్తాం మళ్ళీ ఎట్లా తీస్తాం
ఎంత పడుకుంటావు
ఇప్పుడు మనం?
నువ్వు అడుగు.
ఏ నాకు ఇది అరవై వేసుకున్నా, అది యాభై.
డెబ్బై రెండు వేల కడితే సార్ అరవైకి యాభైకి ఇస్తారా?
ఏమన్నా అది కదా అదో ఏ పాప
ఏవా
మార్కెట్ వచ్చేసి దేవరకద్ర మార్కెట్. లక్ష పదిహేడు వన్ ల్యాక్ సెవెంటీన్ థౌజండ్ అంటున్నారు.
ఏమన్నా
వాళ్ళైతే వాళ్ళైతే మాట చెప్పలే ఇంతవరకు, తగ్గలే, చెప్పిన రేటుగానే ఉన్నారు.
రావు రావు
ఆయన ఓ మాట అన్నాడు, నువ్వు ఓ మాట చెప్పు, వాళ్ళు ఏమన్నా
మళ్ళీ ఆడికి
నలభై వేలు అనుకుంటావా?
అడుగుతారు.
ఏ
కోడలా
మాకు కూడా గిట్టులే
కోడలు తీసుకురా పో, కోడలు
కోడలు తెస్తాం, కొడతాం, మళ్ళీ తెస్తాం మేము. అవి పదిహేను వస్తాయి.
కొట్టందే నీతోనే తీసుకుంటా.
ఏమన్నా బేరము ఒక లెక్క మీద చెప్పు. కోడలు కోడలు ఉంటాయి
దా నువ్వు కుదరదు, నీకు చాలా దూరం ఉంది. కుదరదు కుదరదు
అట్లా దూరం పోమ్మా, ఇది ఒక్కటే ఉంది.
కాదు కుదరదు కుదరదు
చూడు మసలా బేరము ఉంది,
ఎవరికే చేయాలి అట్లా నీకు నీకు చూసి అంతే.
లెక్క మీద చేయాలి. నీవు మోసం పడుతూ వాళ్ళు మోసం చేయదు.
అయిపోయిందిరా.
చెప్పు
కుదరదు కాదు కుదరదు సరే కుదరదు.
ఎట్లా తీస్తావు లాస్ట్ నువ్వు నువ్వు ఇచ్చే చెప్పు ఒక మాట, నువ్వు చెప్పు.
అడుగు అడుగు నువ్వు ఎంత అడుగు.
నేను అంటూనే ఉన్నా నేనేగా
నువ్వు ముప్పై వేలు అంటే కూడా ఎద్దులు ఇయ్యను, ముప్పై వేలు అంటే కూడా ఇయ్యను. ఏడ
అంతేనా? పాన అంత దెబ్బ నువ్వు ముప్పై.
ఫైనల్గా వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు అయినా ఇయ్యనని చెప్పి అన్నాడు. మరి వ్యాపారం అయితే ఆగిపోయింది.